Ananthagiri News వార్తలకు స్వాగతం. రోడ్ల దయనీయ పరిస్థితిపై విద్యార్థులు, వైద్యులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం వారు రోడ్లు కావాలి అనే నినాదాలతో బస్సు ప్రమాద ఘటనలపై ఆలంపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు శ్రద్ధాంజలి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మన్నెగూడ అప్ప రోడ్డును వెంటనే మరమ్మతులు చేయాలి అని డిమాండ్ చేశారు. ప్రజలు ప్రాణాలు పోతున్న నాయకులకు చలనం లేదని, కమిషన్ల కోసం రోడ్డు పనులు ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజల భద్రత పట్ల ప్రభుత్వానికి పట్టింపు లేదని తీవ్ర విమర్శలు గుప్పించారు. విద్యార్థులు భారీ సంఖ్యలో ర్యాలీలో పాల్గొనడంతో ఎన్టీఆర్ చౌరస్తాలో గంటకు పైగా ధర్నా కొనసాగింది. దీంతో పట్టణంలోని ప్రధాన మార్గాల్లో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయి ట్రాఫిక్ స్తంభించిపోయింది. ప్రజల సమస్యలను పట్టించుకోవాలి అని, తక్షణమే రోడ్లు మరమ్మతులు చేపట్టాలి అని డిమాండ్ చేశారు.
We want justice. We want justice. We want justice. We want justice. రోడ్లు వేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
రోడ్లు వేయడంలో నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
మా అన్ననే హెడ్ కానిస్టేబుల్ ఉండే, రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిండు.
వెంటనే బాధతో మా తల్లి చనిపోయింది. మా తల్లి చనిపోయిన 1 ఇయర్కే మా తండ్రి చనిపోయిండు. ఈ రోజు నా కుటుంబంలో నేను ఒక్కని రోడ్డు మీద ఉన్నా. ఈ రోడ్డు ఎక్కిన ఇయ్యాల మీకు దమ్ముంటే, మీకు బుద్ధి ఉంటే, మీకు సిగ్గుతనం ఉంటే, మీరు ఇప్పుడు ఈ నిన్న చచ్చిపోయినటువంటి కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వండి. మీరు వెయ్యరు. మీకు సిగ్గు శరం ఏమని ఉంటే ఈ ప్రభుత్వాలకు, ఈ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎవరికైనా సరే రోడ్లు వేయండి. వికారాబాద్లో ఏ రోడ్డు చూసినటువంటి దరిద్రంగా అంటే దరిద్రంగా ఉంది. కలెక్టర్ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, అన్ని ఆఫీస్లో కంప్లైంట్ చేసినాము.
R&B ఆఫీస్లో కంప్లైంట్ చేశాము. ఇచ్చినప్పటికీ కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది దారుణం. మీకు నిజంగా నిజాయితీ ఉంటే ఈ ప్రజల వద్ద పాలన అని మీరు నీతులు చెప్తుంటారు, ఈ ప్రజల కోసం మేము ఉన్నామని చెప్తుంటారు, ఈ ప్రజల కోసం మేము వస్తామని చెప్తుంటారు. 100 మాటలు చెప్పడం కాదు. మీకు బుద్ధి ఉంటే నిజంగా మీరు నిజాయితీ పరులైతే రోడ్లు వెంటనే నిర్మించండి, ఈ రోడ్లను వేయండి. ఈ వికారాబాద్లో ఒక్కసారి నువ్వు బండి మీద తిరిగి చూడు. ఈ నాయకులు ఎవరైతున్నారో, ఈ ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో, రోడ్డు మీద నువ్వు ఒక్కసారి బండి మీద తిరిగి చూడు. నీ ముక్కులకు మట్టి పోయినప్పుడు, నీ కళ్ళలకు మట్టి పోయినప్పుడు తెలుస్తుంది. దయచేసి ఈ రోడ్లను నిర్మించండి. నాలాగా ఏ కుటుంబం కూడా రోడ్డు మీద పడొద్దని కోరుకుంటున్నాను. దయచేసి రోడ్లు వేయండి, మీకు బుద్ధి ఉంటే మాత్రం వేయండి అని కోరుకుంటున్నాను.
యాక్సిడెంట్ అనేవి ప్రజానాయకులలో ఏ మాత్రం చిన్న కదలిక కూడా లేదు. వీళ్ళు అనుకుంటారు మనం ఎలక్షన్స్ అప్పుడు వికారాబాద్లో ఉండి ఎలక్షన్స్లో ఓటు వేయించుకొని బంజారాహిల్స్లో పోతాం, వికారాబాద్ రోడ్లు అవసరం లేదు అని, మళ్ళీ గెలుస్తామా గెలువామా తెలియదు, 5 ఏళ్లలో దోచిన వరకు దోచుకొని వెళ్ళిపోవచ్చు వికారాబాద్ నుంచి అనుకుంటున్నారు. కానీ ఇది ప్రజలలో ఒక అవేర్నెస్ వచ్చింది. ఇది ఇంతటితో ఆగదు. ఈ రోడ్లు ఇప్పటికైనా స్టార్ట్ చేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోవడం, దాదాపుగా 400 మంది చనిపోయినా మీ లోపల స్పందన లేదు. 24 మంది చనిపోయినా, 24 మంది చనిపోయినా కనీసం చనిపోయిన వాళ్ళకి ఒక అంబులెన్స్ ప్రొవైడ్ చేసేయలేని సిచ్యువేషన్లో ఉంది. ఏ గవర్నమెంట్ అయినా, గవర్నమెంట్ మారుతుంది, ప్రజల పరిస్థితులు మారతలేవు. మీరు అనుకుంటున్నారు మేము మళ్ళా ఎలక్షన్ వచ్చేంత వరకు మాకేం జరగదు అని. ఇట్లాంటి పొజిషనే కంటిన్యూ అయితే ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలా, మేము వికారాబాద్ రోడ్లో కాదు మీ ఇంటి రోడ్ని ముట్టడిస్తాం. మీ ఇంటిని ముట్టడించి మా రోడ్లను మేము సాధించుకుంటాం. మేము వెనుకకు తగ్గేది లేదు. మీరు ఇప్పుడైనా ఇమీడియట్గా రోడ్లు స్టార్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఏదైతే బస్సులో మొన్న చేవెళ్ళ దగ్గర మరణించినటువంటి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ సమస్య నుంచి బయటపడే విధంగా వారికి ఆ భగవంతుడు వారికి మనోనిబ్బరాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, మీ అందరు చూస్తున్నారు ఈరోజు వికారాబాద్ పట్టణంలో అనేక మంది విద్యార్థులు ఈ రోడ్డు గురించి రోడ్డెక్కారు. మనం చాలా సందర్భాల్లో అనేక రకాల యాక్సిడెంట్లు జరిగినాయి. హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళేటువంటి అనేక రహదారులు, చాలా రహదారులు ఉన్నాయి. అన్ని రహదారులు కూడా డెవలప్ అయినాయి. కేవలం వికారాబాద్కు సంబంధించినటువంటి రోడ్డు మాత్రమే ఈరోజు డెవలప్ కాకుండా ఉన్నది. మరియు దీన్ని నేషనల్ హైవే కిందికి ప్రకటించారు. ప్రకటించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అనేక సందర్భాలుగా డబ్బులు రిలీజ్ చేసినప్పటికీ కూడా భూసేకరణ జరగలేదు కాబట్టి రోడ్డు విస్తరణ జరగలేదు అనేటువంటి మాట వాస్తవము. దీన్ని గమనించినటువంటి అనేక ప్రభుత్వాలు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి దాదాపు 2 సంవత్సరాలు పూర్తయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏదో ప్రకృతి ప్రేమికులు ఎవరో పర్యావరణ ప్రేమికులు చెట్ల గురించి కోర్టులో వేశారు కాబట్టి, అది మద్రాసులో వేశారు కాబట్టి డిలే అవుతుంది అనేటువంటి కారణం మాత్రం బయటికి వచ్చింది. అది ఎవరు వేశారు, ఎందుకు వేశారు? ఈ పర్యావరణ ప్రేమికులకు నేను ఒక సంఘటన గుర్తు చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులకు కూడా మీ అందరికీ తెలుసు, ఈ చెట్లు ఇప్పటివి కావు, నిజాం కాలం నాటివి. ఈ చెట్ల యొక్క వయస్సు కూడా పూర్తయింది. గతంలో నాలపురం చెందినటువంటి సర్పంచ్ నరసింహ గారి మీద ఒక చెట్టు కూలి ఒక కారు మీద పడిన తర్వాత ఆయన మరణం చెందినటువంటి విషయం మనమందరం కూడా ఇదే చేవెళ్ల ప్రాంతంలో జరిగింది. ఎందుకు జరిగింది? చెట్ల యొక్క వయసు పూర్తి అయిన కారణంగా ఆ చెట్లు కూడా పడిపోయే దశకు ఉన్నాయి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కోర్టులకు కానీ పర్యావరణ ప్రేమికులకు కానీ మీ అందరు కూడా గమనించాలి, ఈ చెట్ల వయసు కూడా పూర్తి అయింది. ఒకవేళ నిజంగానే కోర్టుకు ఒకవేళ వీటి పట్ల ఉంటే చెట్టుకు 100 చెట్లు నాటించే విధంగా తీర్పునివ్వాలే తప్ప ఈ యొక్క రోడ్డు విస్తరణ పనులను ఆపకూడదు అనేటువంటి విషయాన్ని నేను ఈ పత్రికా ముఖంగా నేను వారికి తెలియజేస్తున్నాను. అయ్యా ప్రకృతి ప్రేమికులారా, మీరు కూడా గమనించండి, ఏదన్నా డెవలప్మెంట్ రావాలంటే ఎంతో కొంత ప్రకృతికి నష్టం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి విధానంలో ఏమాత్రం నష్టం జరగకుండా ఎక్కడా కూడా మనం పని చేయలేము. కాబట్టి ఈ డెవలప్మెంట్ విషయంలో అనవసరమైనటువంటి జోక్యాన్ని, రాజకీయ జోక్యాన్ని తగ్గించుకొని ప్రజల యొక్క సంక్షేమాన్ని ముందుకు పెట్టాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను స్పష్టంగా. ఈరోజు అక్కడ చనిపోయిన వాళ్ళు మరి అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళు దాదాపు 20 ఏళ్ళు కష్టపడి ఎడ్యుకేషన్ అంతా చిన్నప్పటి నుంచి పలకా బల్పం పట్టుకొని స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి మరి ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించి కుటుంబాన్ని ఆదుకుందామనే పరిస్థితిలో వాళ్ళు చనిపోయారు. మీరు చూస్తే ఘోరం ఏంటంటే ఒకటే ఫ్యామిలీలో ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు. ఒక అమ్మాయి అయితే నెలకు 60,000 రూపాయలు సంపాదించే స్థితికి వచ్చిన అమ్మాయి. ఒక MBA student చనిపోయింది, ఒక టీచర్ చనిపోయారు. మరి వీళ్ళందరికీ మరి వాళ్ళకి ఇంకా 20 ఏళ్ళ వయసు అంటే దాదాపు ఇంకొక 60 ఏళ్ళు వాళ్ళు బతుకుతారు. మరి అలాంటి ఆధారం పోయింది కాబట్టి కేవలం 5-6 లక్షలతోనే దులిపించుకోవడం ప్రభుత్వం ఇది చాలా సిగ్గుచేటు. ప్రభుత్వానికి కనీసం కోటి రూపాయలు ఒక్కొక్క ఫ్యామిలీకి కేటాయించాలని చెప్పేసి, అది కూడా ఈ కోటి రూపాయలు ఎవరి నుంచి వసూలు చేయాలి? ఈ ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి, ఆర్టీఓ ఆఫీసర్ల నుంచి, ఎమ్మెల్యేల నుంచి, ఎంపీల నుంచి, మినిస్టర్ల శాలరీ నుంచి రికవర్ చేసి ఈ రోడ్డు ప్రమాద బాధితులకు ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అప్పుడే వీళ్ళు రోడ్ సేఫ్టీ గురించి, రోడ్లు ఎవరైనా తప్పు చేస్తుంటే అది నేను కావచ్చు, ఇంకెవరు కావచ్చు, కేవలం ప్రభుత్వం వాళ్ళు తప్పు చేయరు. నేను చెప్పేది ఏంటంటే ఎవరు తప్పు చేసినా కూడా కఠినమైన చట్టాలు ఉండాలి. కఠినమైన చట్టాలు చేయకపోవడానికి కారణం ఈరోజు ఎవరంటే ఈ రాజకీయ నాయకులే, పొలిటీషియన్సే. ఓట్ల కోసము ప్రజలకు భయపడి చట్టాలు బలహీనంగా చేసి మరి ప్రతి ఒక్కరు కూడా తప్పు చేసే విధంగా వీళ్ళు ఈ రోజు వ్యవస్థను తయారు చేశారు. కాబట్టి ఈ కోటి రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వాలి, అది కూడా వీళ్ళ శాలరీ నుంచి డిడక్ట్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ ఇంత పెద్ద సంఘటన జరిగింది, దాదాపు 21 మంది చనిపోయారు. మరి ఈ సంఘటన మళ్ళీ జరగకూడదంటే ప్రతిరోజు లక్షల మంది రోడ్ల మీదకి వస్తారు. విద్యార్థులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు. మరి వీళ్ళందరికీ సేఫ్టీ ఏంటి? ఎవరు అకౌంటబిలిటీ ఎవరికి రావాలి? మరి బాధ్యత ఎవరిని చేయాలి? జవాబుదారీ వ్యవస్థను తయారు చేయాలంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను, ఇప్పుడున్న రవాణా శాఖ మంత్రిని కంపల్సరీగా డిస్మిస్ చేయాలి. అదేవిధంగా ఆర్టీసీ ఎండీ పైన యాక్షన్ తీసుకోవాలి, ఆర్టీఓ డిపార్ట్మెంట్ పైన కూడా యాక్షన్ జరగాలి. ఇప్పుడు ఇది జరిగితేనే కనీసం దీంట్లో కనీసం ఒక 5% 10% ఇప్పుడు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి న్యాయం చేసినట్లు అవుతుందని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు నిజంగా కూడా ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వికారాబాద్ జిల్లా ప్రజలు స్పందించాల్సిన అవసరం ఉండే. 10 సంవత్సరాల లేటుగానైనా ఎంతో వందల మంది ప్రాణాలను హైదరాబాద్ పోలీస్ అకాడమీ నుంచి వికారాబాద్ మీదుగా తాండూరు మీదుగా బీజాపూర్ వెళ్లాల్సిన హైవే ఎందుకు మన్నెగూడ నుంచి పరిగి మీదుగా వెళ్ళింది? ఇదంతా కూడా వికారాబాద్ జిల్లా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎప్పుడో రోడ్డు కోసం భూముల సేకరణ జరిగింది, ల్యాండ్ అక్విజిషన్ జరిగింది, అయినా కానీ ఎందుకు రోడ్డు వేయలేరు? రెండో విషయం, రోడ్డు విస్తరణ కాలేదు. మూడో విషయం ఏంటంటే బీజాపూర్ హైవేకు ముంబై హైవేకు లింకు శాంక్షన్ అయింది. మన్నెగూడ మీదకెళ్ళి వికారాబాదు తాండూరు మీదుగా జహీరాబాద్లో కలవాల్సిన లింకు హైవే ఇక్కడ రాకుండా ఉండడానికి గల ప్రధాన కారణం 10 సంవత్సరాలుగా ఈ జిల్లా నేలుతున్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలే కారణం. ఈ వందల మంది ప్రాణాల బలిదానానికి కూడా వాళ్లే కారణం. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లా నుంచి రాజకీయంగా ఎన్నుకోబడి వాళ్ళు ఈ జిల్లా కానే కానప్పటికీ ఈ జిల్లా నుంచి గెలిచి ఈ జిల్లాకు మోసం చేసిర్రు. ఈ జిల్లాను బొందలగడ్డ చేసిన వాళ్ళ దుస్థితి మళ్ళా ఈ జిల్లాకు రావాలంటే సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇదే రోడ్ల మీద ఈ 10-12 సంవత్సరాలు పాలన కొనసాగించారు. ఎంతో మంది ప్రాణాలు పోతుంటే సిగ్గు లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టారు. మా జిల్లా ప్రజలు ఎలా మేల్కొన్నారు. ఎంతో మంది ప్రాణాలను ఆ రోడ్డు రక్తమోడి ప్రాణాలను తీసుకున్నది రోడ్డు. నిజంగా వికారాబాద్ జిల్లా ఫార్మేషన్ టైంలో మొయినాబాద్, శంకర్పల్లి, చేవెళ్ళ మండలాలతో కలుపుకొని మా జిల్లా డిమాండ్ ఉండే. ఈ జిల్లా కానియకుండా కుట్రలు చేసిండ్రు. అంటే ఇక్కడ జిల్లా ప్రజలు అభివృద్ధి చెందినటువంటి మండలాలు ఈ జిల్లాలు ఉంటే జిల్లా అభివృద్ధి చెందుతుంది, ఎడ్యుకేషనల్ హబ్ అవుతుంది, వ్యాపారానికి వెసులుబాటు అవుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. ఈ విధంగా జనాలు చైతన్యం అవుతారు. ఆ చైతన్యమైతే మా రాజకీయాలు సాగాయి, వాళ్ళ పప్పులు ఉడకాయని గమనించి అభివృద్ధిని అడ్డుకున్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో ఇద్దరు వాళ్ళే ఈ దుస్థితికి కారణం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. 2 సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి గారు, ఈ జిల్లా నుంచి మీరు ముఖ్యమంత్రి అయినరు, ఈ జిల్లాకు రోడ్లు రాలేవు, ఈ జిల్లాకు అన్యాయం జరిగింది, ఈ జిల్లా టెరిటరీస్ కూడా మాకు అనుగుణంగా రాలేవు. కానీ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోడంగల్ నుంచి కోడంగల్కు కడా పేరుతోటి 400 కోట్ల రూపాయలు వెచ్చించారు కొడంగల్కు. మరి వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ కదా, దీనికి ఎందుకు పైసా తేవట్లేరు? ఈ రోడ్లు ఎందుకు విస్తరిస్తలేరు? ఇలా ప్రాణాలు ప్రాణాలు కాదా? ఖచ్చితంగా వికారాబాద్ జిల్లా ప్రజలమైన మేము ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఒక్క రాజకీయ నాయకుని కూడా తిరగనీయం. ఖబర్దార్ బిడ్డ, ఏ రాజకీయ నాయకుడైనా ఇక్కడ ఓట్లేసుకొని ఓట్లేయించుకొని ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసుకొని మీరు పెరిగిర్రు, మీ ఉద్యోగాలు పెరిగినాయి, మీ ఆస్తులు పెరిగినాయి తప్ప ఈ జిల్లా ప్రజల యొక్క ఎదుగుదల అనేది ఎక్కడ వేసిన గొంగడు అక్కడున్నది. ఆంధ్ర పాలకుల కంటే నిజాం కంటే కూడా హీనంగా మీరు పాలన కొనసాగించారు ఈ 10 సంవత్సరాలు. దాని కారణమే ఇంతమంది ప్రాణాలు ఒడ్డిర్రు అని చెప్పేసి తెలియజేస్తూ ఖచ్చితంగా రోడ్డు వేయాల్సిన బాధ్యత మీకున్నది. తక్షణమే రోడ్డును ప్రారంభించి అప్ప జంక్షన్ నుంచి తాండూరు వరకు రోడ్డు విస్తరించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. లేకపోతే ఖబర్దార్ అని చెప్పేసి ఉద్యమాన్ని ఉధృతం చేసి.
The road on which this accident has happened, it is a road on which we travel every day. Yes. We are students, we have parents who are always worried about us. It is not correct. The state of the roads is not correct. Every day, a bus which has a capacity of only 50 people, 70 to 80 people travel in that bus. This is a very big issue which should be addressed. The roads should be bettered. The bus facilities should be improved. Every day, it takes at least 30 to 40 minutes for the bus itself to arrive on the spot. Are we stupid to give all the tax money every day for such stupid facilities in which people are dying every other day? This should be addressed. The government has to speak up. A karwai has to be made, and the person who is responsible for this accident, they have to come forward and they have to be held accountable for what has happened.